అందరికి నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం నిన్నటి రోజున తెలంగాణ శాసనసభలో ప్రవేశపెట్టిన శ్వేతపత్రంలో గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కానీ రాష్ట్ర ప్రగతి కానీ ఎక్కడా చూపించలేదు. 44 పేజీల శ్వేతపత్రంలో కేవలం రాజకీయ ప్రత్యర్థుల మీద దాడి తప్ప, వాస్తవాలను వక్రించడం తప్ప ఇంక ఏమీ శ్వేతపత్రంలో చూపించలేదు. అప్పులు చేసిన రాష్ట్రాల్లో తెలంగాణ కింది నుంచి 5వ స్థానంలో ఉందని చెప్పి ఆర్బీఐ చెప్పినా కూడా శ్వేతపత్రంలో ఎక్కడ చూపించలేదు. అట్లా ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు తెలంగాణ ప్రజల శ్రేయస్సు కొరకు, అభివృద్ధి కొరకు మాత్రమే అప్పులు తీసుకురావడం జరిగింది. అభివృద్ధి చేసి చూపించిండు కూడా. కానీ కేసీఆర్ గారు ఎక్కడ తన సొంత ఆస్తుల్ని కొనుక్కోవడానికో లేకపోతే కూడబెట్టుకోవడానికి మాత్రం అప్పులు చేయలేదు. ఈ వాస్తవాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు గుర్తించాల్సిన అవసరం కూడా ఉంది. గత 9 సంవత్సరాలలో 3.36 లక్షల కోట్ల మూలధన వ్యయం జరిగింది. ఈ విషయాన్ని శ్వేతపత్రంలో ఎక్కడ చూపించలేదు. సొంత ఆదాయ వనరుల వృద్ధిలో 15.6 తెలంగాణను బీఆర్ఎస్ ప్రభుత్వం దేశంలో నెంబర్ 1గా నిలిపింది. ఇది ఎక్కడా శ్వేతపత్రం చూపించలేదు. కేంద్రం నుంచి రావాల్సిన 1,00,000 కోట్ల రూపాయలని కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడా ప్రస్తావించలేదు. ప్రభుత్వం హామీ లేని రుణాలను కూడా అప్పులుగా చూపించే ప్రయత్నం చేసింది. మొత్తంగా శ్వేతపత్రం ఒక తప్పుల తడక, రాజకీయ ప్రత్యర్థుల మీద దాడే అని ముమ్మాటికి మనం అనుకోవచ్చు. కేవలం అంకెల గ్యారెంటీ చూపించే ప్రయత్నం మాత్రం చేశారు. ఎలాగైనా గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలని చెప్పేసి అమలు కాని హామీలని ఎన్నో ఇచ్చింది. ఈ హామీలని 6 గ్యారెంటీలను అమలు చేయాలంటే తెలంగాణ ఆర్థికంగా సపోర్ట్ చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఎలాగైనా గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బదనాం చేసి హామీల నుంచి పక్క తప్పుకోవాలని ఒక ప్రయత్నం చేస్తుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణ ప్రజలు సహించరు. మేము బీఆర్ఎస్ పార్టీ కూడా ఖచ్చితంగా మేము వెంటపడి హామీలను అమలు చేసే విధంగా మేము వెంటపడతామని చెప్పి తెలియజేస్తాం. మేము ఒకటి కాంగ్రెస్ పార్టీ వారిని ఒకటే ఒకటి అడుగుతున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చూపిస్తే పరిశ్రమలు ఎలా వస్తాయి? పెట్టుబడిదారులు ఎలా వస్తారు? మీ హామీలని కప్పిపుచ్చుకోవడానికి తెలంగాణ రాష్ట్రాన్ని బలిపియొద్దని చెప్పేసి ఒక తెలంగాణ బిడ్డగా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు హామీల నుంచి తప్పించుకోవడానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అప్పులు చేసిందని చెప్పేసి మీ హామీల నుంచి పక్క తప్పుకోవాలని ప్రయత్నం చేస్తుర్రు. ఇది కరెక్ట్ పద్ధతి కానే కాదు. ఎందుకంటే మీరు రాజకీయ నాయకులు, మీరు ఆర్టీఐ నుంచి బ్లాక్మెయిల్ చేసి కోట్లాది రూపాయలు సంపాదించుకురు. మీకు రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి గురించి మొత్తం తెలుసు, అప్పుల గురించి తెలుసు, ఆస్తుల గురించి తెలుసు, అన్ని తెలుసు. అయినా కూడా మీరు అమలుగాని హామీలు ఇచ్చేసి మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు హామీలు చేయాల్సిన బాధ్యత మీ మీద ఎంతనే ఉంది. ఖచ్చితంగా చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం, కంపల్సరీ చేయాలి కూడా. శ్వేతపత్రంలోని లెక్కలకు, కాగ్ రిపోర్టుకు, ఆర్బీఐ రిపోర్టుకు, బడ్జెట్ లెక్కలకు ఎక్కడ పొంతన లేదు. అంకెలగారడి చేసి అప్పుల రాష్ట్రంగా చూపించాలనే ప్రయత్నం తప్ప ఇంకొకటి లేనే లేదు. మీ సునకానందం, మీకు ఇట్లా గత ప్రభుత్వాన్ని బదనాం చేసి సునకానందం పొందుతుర్రు, హామీల నుంచి పక్క తప్పుకోవాలని చూస్తుర్రు. కానీ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని గమనిస్తున్నారు. ఈ మీరు గవర్నమెంట్ ప్రారంభమై వారం 10 రోజులు అవుతుంది. మీ ఇలాగే అంకెలగారలు చూపించుకుంటూ ఇదే టైంపాస్ చేస్తూ మీ హామీలను పక్కన పెట్టేసి మీరేదో గద్దెనెక్కిర్రు, ఇంక మమ్మల్ని ఏం చేయాలనుకుంటారు. కానీ తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ ప్రజలు ఎంతకైనా తెగిస్తారు, మిమ్మల్ని వెంటాడి వేటాడి గద్దె దింపుతారు. దానికి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాం. మీరు హామీలు నెరవేర్చేదాకా మేము వెంట పడతాం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా తెలంగాణను మీ రాజకీయ అవసరాల కొరకు గత ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా మీ హామీలను తప్పించుకునేందుకు ఇలాంటి నాటకాలు ఆడడం కరెక్ట్ కానే కాదు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం మంచి అభివృద్ధిలో ఉంది, దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా ఉంది. దయచేసి తెలంగాణ రాష్ట్రాన్ని అడ్డుగా పెట్టుకోకండి, తెలంగాణ రాష్ట్రాన్ని బదనాం చేయకండి. జై తెలంగాణ, జై కేసీఆర్.